రాత్రికాల ప్రార్థన. కృపామయుడైన మా పరలోకపు తండ్రి, ఈ దినాన్ని పూర్తి చేసుకొని నీ పవిత్ర సన్నిధిలోకి వచ్చాము ప్రభువా. ఈరోజు మా జీవితాల్లో జరిగిన ప్రతి చిన్న విషయానికి నీ నామానికి మాత్రమే మహిమ చెల్లిస్తున్నాము తండ్రి. నిద్రలోకి వెళ్లే ముందు మా హృదయాలను నీవే పరిశుద్ధపరచుము. తెలిసి కానీ తెలియక చేసిన ప్రతి తప్పును క్షమించండి తండ్రి. మా మనస్సుల్లో ఉన్న భారాన్ని, ఆందోళనలను, భయాలను నీ పాదాల చెంత ఉంచుతున్నాము ప్రభువా. ఈ రాత్రి మా ఇంట్లో నీ సమాధానం నిండిపోవాలి. భార్యాభర్తల మధ్య ఉన్న దూరాన్ని తొలగిపోవాలి. తల్లిదండ్రులకు పిల్లలకి ఉన్న ప్రేమ బలపడాలి. విభేదాలు, కలహాలు అన్నీ యేసునామంలో తొలగిపోవాలి తండ్రి. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారి కోసం ఈ రాత్రి ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రే నీవు వారి శరీరాలను తాకుము. నరాల వ్యాధులు, గుండె సమస్యలు, క్యాన్సర్, షుగర్, బీపీ నీ రక్త బలముతో స్వస్థపరచుము తండ్రి. నిద్రలేమితో బాధపడే వారికి ఈ రాత్రి మంచి నిద్ర అనుగ్రహించుము. భయంకరమైన కలలు, ఆత్మీయ యుద్ధాలు అన్నీ యేసునామంలో తొలగిపోవాలి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న కుటుంబాలను ఈ రాత్రి జ్ఞాపకం చేసుకుంటున్నాము. అప్పులు, లోటుపాట్లు, చేతిలో డబ్బు లేక కన్నీళ్లు పెట్టే వారిని నీవే ఆదరించుము. ఈ రాత్రి వారి జీవితాల్లో ఆశ యొక్క వెలుగు వెలిగించుము. ఉద్యోగాలు లేని వారి కోసం ప్రార్థిస్తున్నాము ప్రభువా. వారు ఎదురు చూస్తున్న అవకాశం త్వరగా రావాలని ప్రార్థిస్తున్నాము. వారి జీవితాల్లో స్థిరత్వము, గౌరవాన్ని ఇవ్వండి. యవ్వనస్తుల కొరకు మేము ఈ రాత్రి ప్రార్థిస్తున్నాము తండ్రి. యువతను నీవే కాపాడుము తండ్రి. చెడు స్నేహాలు, చెడు అలవాట్లు, తప్పు నిర్ణయాల నుంచి వారిని రక్షించుము. నీ చిత్తానుసారం నడిచే హృదయాన్ని వారికి ఇవ్వుము ప్రభువా. తండ్రి, వివాహం ఆలస్యం అవుతున్న కుమారులను, కుమార్తెలను నీ చేతుల్లో ఉంచుతున్నాము. వారి కోసం నీవే సరైన జీవిత భాగస్వామిని సిద్ధం చేసి ఆనందభరితమైన కుటుంబ జీవితం ఇవ్వుము. కో తండ్రి, ఎవరైతే ఒంటరితనంతో బాధపడుతున్నారో, ఎవరూ అర్థం చేసుకోవట్లేదని అనుకుంటున్నారో వారికి ఈ రాత్రి నేను నీతో ఉన్నాను అనే నీ సన్నిధి అనుభవం కావాలి తండ్రి. ప్రభువా, మా కన్నీళ్లను నీవు చూచావు, మా మూగ ప్రార్థనలను నీవు విన్నావు. సమయం వచ్చినప్పుడు నీవే సమాధానం ఇస్తావని మేము నమ్ముతున్నాము. నీ పాదాల దగ్గర కూర్చొని నిరీక్షిస్తున్నాము తండ్రి. రేపటి దినం గురించి భయపడకుండా, ఆందోళన లేకుండా నీ మీద పూర్తిగా ఆధారపడి శాంతిగా నిద్రపోయే కృప మాకు ఇవ్వుము. ఈ రాత్రి మా శ్వాసలో, మా హృదయంలో, మా నిద్రలో కూడా నీ నామం మహిమపరచబడాలి తండ్రి. నీ స్వస్థత, నీ శాంతి, నీ సమాధానము ఈ ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిపై ఇప్పుడే నిలిచిపోవాలి. మా ఈ ప్రార్థనను యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.